ఆర్మీలో భర్తను కోల్పోయి అవార్డు అందుకుని స్వగ్రామానికి చేరుకున్న వీర జవాన్ సతీమణికి ఘన స్వాగతం లభించింది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మల్కాపూర్కు చెందిన పప్పాల అనిల్ కుమార్ ఆర్మీలో సేవలు అందిస్తూ రెండు వేల ఇరవై మూడు మే నాలుగవ తేదీన జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో వీరమరణం పొందగా అధికారులు సేవా మెడల్ గ్యాలంటరీ అవార్డును ప్రకటించారు. పూణేలో జరిగిన కార్యక్రమంలో అవార్డు అందుకుని స్వగ్రామమైన సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలానికి చేరుకున్న ఆయన సతీమణి సౌజన్యకు ఘన స్వాగతం పలికారు. సౌజన్యతో పాటు ఆమె కుమారులను ఘనంగా సన్మానించారు. అనంతరం మండల కేంద్రం నుంచి జాతీయ బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఆర్మీ చీఫ్ అందించిన మెడల్స్ ను అనిల్ కుమార్ విగ్రహం వద్ద ఉంచి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు.
ఇప్పుడు ఈ రోజు అంబేద్కర్ దగ్గర మరి నివాళులర్పించడం జరిగింది. ఆయనకు భారతరత్న అవార్డు, వాళ్ళ సతీమణికి అవార్డు ఇచ్చడం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఆ రోజు సంవత్సర క్రితం చనిపోయినటువంటి అనిల్ కుమారు మరి వాళ్ళ భార్య చిన్న వయసులో శోకంలో మునిగిపోయి మరి కుటుంబ సభ్యులందరూ సంవత్సర గతంలో జరిగినటువంటి సంఘటనకు భారతదేశంలో మరి సైనికుడిగా మనసుకొండలో డ్యూటీ చేసి అక్కడ అమరవీరుడైనటువంటి హెలికాప్టర్ ద్వారా జరిగినటువంటి సంఘటనతోటి ఆ కుటుంబం దుఃఖ శోకంలో పోయింది. ఆ కుటుంబానికి అందరూ గ్రామస్తులు కానీ ఎవరు కానీ మన భారతదేశం మీద బార్డర్ మీద చేసినటువంటి వ్యక్తిగా, ఆ కుటుంబం తల్లిదండ్రి దుఃఖ శోకంలో మునిగిన వ్యక్తిగా వాళ్ళకు కూడా మనము ఆ చిన్న పిల్లలకు అందరం తోడుండి మరి.
ఈ అవార్డు గ్యాలంటరీ అవార్డు ఏదైతే వీరమరణం చెందినటువంటి పబ్బల్ల అనిల్ కుమార్ గారికి మరి రావడం విషయంగా తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి ఈ గ్యాలంటరీ అవార్డును పురస్కరించుకొని మన బోయిన్పల్లి మండల కేంద్రం నుంచి మల్కాపూర్ గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి మరి వారి యొక్క సమాధి దగ్గర నివాళులు అర్పించి అక్కడి నుంచి మరి మల్కాపూర్ గ్రామానికి చేరుకొని ఈ గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భారత.